Hi, welcome to hashtag. నేను మీ మనోజ్. ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి చివరి రోజు. చాలా మంది క్రికెటర్లకు ఈ సంవత్సరం చాలా బాగుంది. సో అదే సమయంలో ఈ సంవత్సరం టీమిండియా ఆటగాడు బుమ్రా తన బౌలింగ్లో అద్భుతంగా రాణించాడు. సో ఈ ఆటగాడు క్రికెట్లోని మూడు ఫార్మాట్లలో టీమిండియా ప్రతిష్ట నిలబెట్టడం చెప్పుకోవాలి. సో ఈరోజు మనం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో క్రికెట్లో క్రికెట్లో మూడు ఫార్మాట్లలో కలిపి అత్యధిక వికెట్లు అంటే మోస్ట్ వికెట్ అక్రాస్ ఫార్మాట్స్ తీసిన ముగ్గురు బౌలర్ల గురించి తెలుసుకుందాం. సో ఇందులో భారత్కు చెందిన ఒక బౌలర్, శ్రీలంక నుండి ఒకరు, ఇంకా వెస్టిండీస్ నుంచి ఒకరు ఉన్నారు. సో ఈ జాబితాలో team India fast bowler Bumrah అగ్రస్థానంలో ఉన్నాడు. సో బుమ్రాకు రెండు వేల ఇరవై నాలుగు గొప్ప సంవత్సరం. బుమ్రా మూడు ఫార్మాట్లలో అద్భుత ప్రదర్శన చేశాడు. టీ ట్వంటీ ప్రపంచ కప్ రెండు వేల ఇరవై నాలుగులో టీమిండియా విజయంలో బుమ్రా కీలక పాత్ర పోషించాడు. ఈ ఏడాది అతను మొత్తం ఇరవై ఒక్క అంతర్జాతీయ మ్యాచ్లు ఆడాడు. ఇందులో బుమ్రా ఎనభై ఆరు వికెట్లు తీశాడు. ఇందులో బుమ్రా టెస్టుల్లో అత్యధికంగా డెబ్బై ఒకటి డెబ్బై ఒక్క వికెట్లు తీశాడు. ప్రస్తుతం బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో భాగంగా ఆసీస్ పర్యటనలో ఉన్నాడు. ఈ సిరీస్లో టీమిండియా ప్రస్తుతం వెనకంజలో ఉంది. ఈ సిరీస్లో చివరి ఐదో టెస్టు మ్యాచ్ జనవరి మూడున తేదీన మొదలు కానుంది. సో రెండు వేల ఇరవై నాలుగులో శ్రీలంక స్పిన్ బౌలర్ వనిందు హసరంగా సంచలనం క్రియేట్ చేశాడు. హసరంగా రెండు వేల ఇరవై నాలుగులో ముప్పై మ్యాచ్లు ఆడాడు. బౌలింగ్లో అరవై నాలుగు వికెట్లు పడగొట్టాడు. ఇందులో హసరంగా టీ ట్వంటీలో ముప్పై ఎనిమిది వికెట్లు, వన్డేలో ఇరవై ఆరు వికెట్లు తీశాడు. So West Indies fast bowler Alzarri Joseph ఏడాది మూడు ఫార్మాట్లలో బౌలింగ్ చేస్తూ అరవై మూడు వికెట్లు పడగొట్టాడు. ఏడాది అల్జారీ ముప్పై ఐదు మ్యాచ్లు ఆడాడు. వెస్టిండీస్కు మూడు ఫార్మెట్లలో అల్జారీ అద్భుత ప్రదర్శన చేశాడు. సో ఈ వీడియో గురించి మీరు ఏమనుకుంటున్నారు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి హ్యాష్ ట్యాగ్.